మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను మీకు చెప్పింది మీరు నమ్మండి. ఈరోజు దేవుడు ఒకటి అంటున్నాడు, I want bless you, I want transform your life. నీ జీవితాన్ని మార్చాలని, నీ జీవితంలో మేలు జరిగించాలని నేను ఆశపడుతున్నా. ఇదిగో నీ జీవితంలో ఇంతవరకు శాపము, నష్టము, నీ అవిధేయతను బట్టి, నువ్వు చేయకుని కార్యాలు చేసిన దాన్ని బట్టి, నా మార్గములకి విరోధంగా పోయిన దాన్ని బట్టి నీకు కలిగిన నష్టము, వాన లేని పరిస్థితి, ఎండిన భూమి, ఎండిన స్థలము, ఎండిన జీవితము. కానీ నువ్వు నా మార్గంలోకి వస్తే నేను నిన్ను దీవిస్తా. నేను నీ కొరకు, నువ్వు అవిధేయుడిగా ఉన్నదప్పుడే, ఇంకా బానిస ఉన్నదప్పుడే నేను నీ కొరకు నాటిన లెబనాన్లోకి నిన్ను తీసుకొస్తా, నా చేతి పనిలోకి నిన్ను తీసుకొస్తా, కర్మెలు నీకు ఇస్తా, మంచి నేల నీకు ఇస్తా, నువ్వు పడే ప్రయాసకి ప్రతిఫలాన్ని చూస్తావు. అదే సమయంలో నీకు షారోను వల్ల నిన్ను అలంకరిస్తా, నిన్ను సిద్ధపరుస్తా, నిన్ను విలువ పెడతా. కానీ నీ చేతులు బలపరుచుకో, నీ మోకాళ్ళు బలపరుచుకో, నీ హృదయాన్ని బలపరుచుకో, నీ చేతులు నువ్వు చేసే పనులు, నీ మోకాలు, నీ కాళ్ళు నువ్వు వెళ్ళే మార్గాలు, నీ హృదయము నువ్వు తలంచే విధానం, ఈ మూడు నువ్వు సరి చేసుకోగలిగితే దేవుడు.